అతిథి దేవో భవ.
అతిథి దేవో భవ.
ఓ పితృదేవో భవ.
ఓ పిత్తుల దేవో భవ.
ఓ నిరమకపోడా, నేనేమన్నా ఏమంటాను?
ఏమన్నా
పితృదేవో భవ.
నేను కూడా కదే అన్నా.
ఇక నువ్వు అంటారు కానీ బావా బావాను.
అంతే అన్నది. ఇక్కడ రాజన్న గారు అలా ఎంతో పెద్దగా
అమ్మా తల్లి నాగవ్వ, గుడి ముందుకు రా తల్లి, నీ కర్మకాచారం నీ
అతిగా చెప్పు తల్లి.
మనం గుళ్ళె మనం పూజ చేస్తున్నాం.
కష్టకాలాన్ని అతిగతి చెప్పిపోతానమ్మా.
మరి గుడి ముందుకు ఎవరు ఆట మాత్రం జోగో సన్యాసు జోగురాలు ఎవరో వచ్చి గుళ్ళకి వెళ్ళి బయటికి రా బిడ్డ, నీ అతిగతి చెప్తాను అంటాను. ఎవరో పోయి ఎలగొట్టి రాపో,
అసలు వాళ్ళు బొచ్చడు అని చెప్పారు మనకు. అసలు వాళ్ళు బొచ్చడు అని చెప్పారు. ఎవరు ఎలా వచ్చా?
అల్లొక్కరు నువ్వే ఎలగొట్టి రాపో.
నేను పోతా, అడి పోతా, వాళ్ళు అలకదక్క వాళ్ళు వెళ్ళి అనుకో, నీ బాధ్యతలు కెనాల్ దాటకొచ్చేస్తా.
పోతావు
అక్కడ ఉన్న వాళ్ళు ఆయి వందలు అయ్యారు అనుకో, నేను కింద వాళ్ళు మీద, నేను కింద వాళ్ళ మీద.
మరి నువ్వు ఎప్పుడు మీద అవుతావు?
అయితే అయితే పోతే వీళ్ళందరూ ఇంటికి పోయినాక
అద్దు ఏదున్నా పన్నెండు గంటల వరకు కావాలి.
అట్లనా?
ఐదున్నరకు వాడు కూర్చుని పోయేస్తా.
అబ్బో గుళ్ళె సిమ్మర్ చీకటి, నాకు భయం అవుతుందా?
అని పోతే వాళ్ళ తోటిలో అట ఎక్కడుంటే భయం వేస్తే మన చూస్తే పెలికి పెలుకున్నాడు కానీ పూత పిరుకోడు అదనావా. అప్పుడు రాత్రి అవుతారు కదా నేను అది బయటకు పోడు నా మొగడు ఓంగమ్మా.
ఊరి వదట్లే వాని గతి.
ఓయ్యా చెప్పుకుంటే పెద్దరికం కాదు. మొన్న నాకది పడక మామగారింటి నేను పోయినా నా పెన్నావు లేదని పెద్ద బకెట్ తెచ్చుకొని మంత కింద పెట్టుకున్నాడు నా అయ్యా.
బకెట్లో పోసుకున్నావరా లంచ కొడుక?
ఏ నా పెన్న అవ్వగారింటి పోయింది రారు రాని, వీళ్ళు ఆరు రాకం పట్టకపోయినా డిన్నర్ చేసుకుందాం రారు రాని. ఎవరింటన్నా పిల్లలు అయితే బంగారంగా దోస్తుగాళ్ళకు ఇక డిన్నర్ చేసుకుందాం తీసుకపోతే ఈ ఆరుగురు వచ్చారు. ఈ కయ్యడి వేడిగా బకెట్ వీళ్ళకి అడుగుతా.
మరి ఆయన
ముత్తు ముత్తు వాసన
పరస్పరం మూడకొడుక.
మరి దానికి మన ఇంతగా వెళ్ళిపోదాం రమ్మని భర్త తోలుకొని తల్లి నాగమ్మ వాళ్ళు భార్య భర్తలాట ఆ గుడి ముందు కాట తరిమలో తరిమలో వాళ్ళు కూడా వస్తారేమి తరిమలో తరిమలో తన తన మాట గుడి ముందు కత్తిరి భార్య భర్తలు ఇద్దరు.
ఓ
లొడక కాదు కొడుకు అనాలి.
గదే బిడ్డ కింది మీద ఊసిపోయి బర్రె బర్రె అంది. ఓటంటే ఓటంటే బర్రె కాలు పడే కొడుక అట్టగాదు కొడుక కింది పనులు మీది పనులు కొడుకో పారు బిడ్డ.
ఊరిలే కాలు గడవనాయి కానీ ఏ కట్టే కట్టేటత్తందే
నా కళ్ళుండేపటికే నా కాళ్ళని దగ్గర పెట్టుకున్నా. కచ్చే కళ్ళు నాయి కొడుక అందుకే కట్టేస్తాను కాదు.
లేవు. మరి నా మొక్కలు అనుకుంటా నీ మొక్కలు అనుకుంటే అయ్యో ఎందుకు
అటు రాదు బిడ్డ, ఇటు రాదు బిడ్డ, అటే కానీ అమ్మా అమ్మా నాగావా నీకు కష్టం, నీకు వచ్చిన బాధ ఏంది?
ఓ
ఏ ఊరు ఏ రాజ్యం తల్లి?
అవ్వా, ఇన్ని దేవతల గుళ్ళ పూజ అయితే దేవుడు ఏ గుళ్ళ ప్రత్యక్షం కాలే. ఈ గుళ్ళ పూజ అయితే నా పూజ భంగం చేసిన. ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఎందుకంటే గుడి వేటి కట్టినావు? ఊరు ఎక్కడున్నది ఓ తల్లి, పల్లె ఎక్కడున్నది నాయవ్వ? నీది ఏ ఊరు ఉన్నదమ్మా ఓ తల్లి, ఏ పల్లె ఉన్నదమ్మా ఓ తల్లి?
నాకు ఊరన లేకపాయే నా బిడ్డ, పల్లెన లేకపాయే నా బిడ్డ, నీ ఊరు ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ పల్లె ఉన్నదమ్మా నా బిడ్డ, ఏ ఊరు ఉన్నది ఏ పల్లె ఉన్నది? మణికొండ భూములు మందనాలు
మందన ఎక్కడ
నీ రాజ్యం ఎక్కడున్నదే నా బిడ్డ, దేశం ఎక్కడున్నది నా బిడ్డ?
అవ్వనాది ఏ ఊరు కాదు, ఏ పల్లె కాదు, ఇక్కడ దగ్గర నా ఊరు కళ్యాణపూరి పట్నం. నా భర్త మాత్రం ఎలమ నాగయ్యా, ఎలమ కోటయ్య. నా భర్త పేరు ఎలమ కోటయ్య, నా పేరు నాగమ్మ. నా గర్భాన కోరిన కొడుకులు పంపిన బిడ్డల పుత్ర సంతానం లేదు నాకు. కొడుకుల బిడ్డల పుత్ర సంతానం లేక కొల్లారు బండ్లు కట్టి కోడి గుళ్ళల పూయేసిన ఏ దేవుడు ఏ గుళ్ళ ప్రత్యక్షం కాలే. నాకు బలం ఒడిగట్ట రానరాను. ఈ బీబినాంచారి గుళ్ళల పూయతే అవ్వాయి పూయ భంగం చేసిన. పూజలు ఎందుకు భంగం చేసినావమ్మా? ఎందుకంటే గుడి వేడి కట్టినావమ్మా?
అమ్మా ఎలమ నాగవ్వ, ఈ గుళ్ళె పూజ చేసే పూజారండి బిబినాచారి గుళ్ళె లేదు. వరగంటి ఎల్ల వెంటికి వందనాన్ని వేంది. ఆ తల్లి ఇవాళ వచ్చేది తెలియదు, రేపు వచ్చేది ఎల్లుండి వచ్చేది, ఆవులు ఎల్లుండి వచ్చేది తెలియదు. అమ్మా మీ కొడుకులు లేక బిడ్డలు లేక కొల్లారు బండ్లు కట్టి చివరికి బిబినాచి గుళ్ళె పోయి పట్టినాను. ఆ తల్లి వంగ ఒక మాట నేను, అమ్మా తల్లి బిబినాచారి దేవి, నువ్వు వరగంటి ఎల్ల వెంటికి వందాన్ని పోతాను. ఎవరైనా వచ్చి భక్తులు పోయేవాడితే ఏమైందంటే ఆ బరువు బాధ్యత నా మీద పెట్టింది. అమ్మా ఆ సంతానం ఏమైందో నేనిస్తా తల్లి.
అప్పుడు ఆ తల్లి అన్న మాత్రం సంతానం అనే వరకు సంబరపడ్డది. ఇన్ని దేవతల గుళ్ళల్లో తిరిగి వచ్చిన ఏ దేవుడు నాకు అక్కడ మాత్రం సంతానం ఇస్తానని ముందుకు రా. ఈ తల్లి నాకు ఫలం ఇస్తానన్నది ఎవరైతే పర్వాలేదు, కావలసింది సంతాన ఫలం. అవ్వా నాకు కావలసిన అడమాత్రం కొడుకైనా పర్వాలేదు, బిడ్డైనా పర్వాలేదు. అమ్మా చెయ్యి నేను దాపేలా చేతుల ఫలము చేతుల
చేతిలోన బలపెట్టే అది చతుర్గా అవుతాది.
దోసిరల్లా పేద దోసిట్ల బలమి.
ఇక దోసిద్దా బలపెట్టే అది దోసకారి బలమవునా.
అయితే కొంగు దాపుతున్న కొంగుల బలం ఓడిగట్టు, ఓడి దాపుతున్న ఒల్లి తలమి అన్నిటికన్నీ నేరే చెప్పినావా?
కొంటె పిల్లలు పడుతుంది తల్లి, ఒడిపోయి కింద పడతారే అమ్మ.
మరి సంతానం ఇచ్చే నేరవెట్టడం తీసుకునే విధానం ఎట్టడం నువ్వే చెప్పు తల్లి.
అరే రే మా నాగవ్వ ఇచ్చే పద్ధతి ఇది కాదు, తీసుకునేది అది కాదు. రెండు శ్రీపాదుల దగ్గర పెట్టి అత్తాలు ఆలడేసి కాకిరేసి కన్ను మూసి పిట్టవర లంగిల ఫ్రెండ్స్ అంగిల సంతానం ఇచ్చిపోతానమ్మా.
రెండు అష్టప్రాదాలు దగ్గర పెట్టి ఆ స్థాని అడలు వేసి కాకి వర్ణమేమో కళ్ళు మూసి బిట్టవర్ణం నోరు తెరిచింది. ఇక నాకు బలమోడి ఎట్టు తల్లి అన్నదో.
దేవి ఏ పరమల చేత పట్టనా,
రామతి రామ రామ
పరమల చేత పట్టనే
రామతి రామ రామ
రామ పట్టాభి రామ
రామ రామ రామ
రామ జానకి రామో రామ రామ రామ. దేవి పొలంలో చేత పట్టనా,
రామ రామ రామ
పొలం చేత పట్టినప్పుడు మంచి గడినా చెడు గడినా వెనక ముందు చూడ బీబినాచారి దేవి. వెనక ముందు చూడేది గడియ మంచి గడినా చెడు గడియ చూడకుండా సందర్భం ఒడిగడుతుంది ఆ తల్లి నాగవ్వకు. తల్లి పొలం వల్ల ఒడిగట్టనా,
రామ రామ రామ.
పొలం వల్ల ఒడిగట్టనే రమ రమ. పొలం ఓడిగట్టిన తల్లి కళ్ళు ముచ్చే తల్లి కలుగురు ఉంది గుడిలో ప్రదక్షిణ కాబట్టేనమ్మ. ఓ నేనే పీపినాచారి.
లగ్గించలకు లగ్గించలకు.
ఓ కట్టాయిగో. అబ్బో
అప్పుడు కళ్ళు తెరిచి కలియుగం చూసారు గడ్డ మాత్రం గుడిలో కూడా ఎవరు లేరు. ఆ తల్లి అట మాత్రం అనగా భగవంతుడు ఆ తల్లి మాత్రం సంతానం ఇచ్చిందని సంబరపడ్డ ఆ తల్లి అట మాత్రం అనగా రే
ఆ ఏమిటమ్మా ఏమిటమ్మా చాలా ఇంటి పోదాంపా, సంతానం దొరికింది కదా.
మనకు సంతానం దొరికింది కదా. ఇన్ని దేవతల గుళ్ళలు తిరిగినా మనకు సంత దొరకదు. ఈ బీబీ ఆచార్య గుళ్ళ పోయి ఎత్త తల్లి అడమాత్రం సంతానం ఇచ్చింది. ఇక మన కన్న పేరు దగ్గర వస్తుంది నాదా, కొట్టి పేరు దూరం పోతుంది. ఇక నాదా నువ్వు ఇలా పోదామని భార్య భర్తలు సంబరపడకుండా బల్లలకి ఇల్లు ఉంది. అయ్యా కోయలాల కొమ్మలాల, అయ్యో కోయిలాల కొమ్మలాల, భార్య భర్తల బయలు బయలు.
కొయిలాల కొమరాల
ఇయ్యా కోయిలాల కొమ్మలాల కోయిలాల కొమ్మలాల ఎత్తు గడ్డాలు ఎక్కుతున్నారు కోయిలాల కొమ్మలాల కోయిలాల కొమ్మలాలు ఇయ్యా కోయిలాల కొమ్మలాల బార పన్నెండు ఏమడత్తండు కోయిలాల కొమ్మలాల. సంతానం దొరికిందాక సంబరపడకుండా పన్నెండుకి ఉంది ఒక ఏమడ రెండు ఏమడ మరి బార పన్నెండు ఏమడ కన్నడ పూరి పట్నం అమ్మా. ఇయ్యా కోయిలాల కొమ్మలాల ఇయ్యా కోయిలాల కొమ్మలాల లోగిల ముందు కూరాల వచ్చిండ్రు కోయిలాల కొమ్మలాల. వరకు వరకు మిద్దర బంగారు లోగిల ముందు రావచ్చారమ్మా.
భార్యాభర్తలు ఇద్దరు ఎప్పుడు భవనాలు నిండిల్లు ఏడు దాతలు వేసిండు. అమ్మా దాతలారా, నా భార్య వచ్చి మంది కాదు గర్భావతి. ఈ కాడికెళ్ళి నా భా నా ముచ్చరింటున్నావని చదువుకున్నానా
అయ్యో నేను చదువుకోవద్దానయ్యాను.
ఏ మా తిప్పలు మేము పడద్దా?
నీకెప్పటికుంటే తిప్పలా, ఇక నా తిప్పలే వాళ్ళు చూడాలా మరి.
మరి మా తిప్పలు ఎవరు కూడా
కనుక మాట ఈ కాడికి వెళ్ళి దొరసాని వట్టి మనిషి కాదు గర్భవతి.
అయ్యో ఏమాటనయ్యా,
కానీ మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా మీరు చూసుకోర్రి, అంతేనా?
చూసుకుంటామయ్యా, చూసుకుంటాం. కానీ రాగా పుప్పడి పండుదే
ఎవరకు
దొరసానికి
దొరసానికే
దొరసానికి రక్తకణ రక్తకణాలు బాగా పెరుగుతాయట.
పొప్పడ పండ
రక్త కణాలు బాగా పెరుగుతాయట.
ఓసిలాంజముండ పప్పడ పండు తింటే లోడ్ బండి అన్లోడ్ అవుతుంది.
అయ్యో
ఉన్న కణాలు పోతే ఉన్న కణాలు పోతే
మామిడి పండు పోతాయి.
అంతేనయ్యా, సరే సరే తెలియదు దానికి.
మాకు తెలుసాయా?
కానీ
వెళ్ళు వెళ్ళు, నువ్వు వెళ్ళవయ్యా.
ఇక జయాలో అంటది ఫల్లా దాన్నే మా ఇద్దరు ఊరా బస్ స్టాండ్.
నీ బాధ్యత కుదురా బచ్చన్నది తిరుగుతుంది. సరే పర్వాలేదు కాదా ఎలమకోటయ్య ఎలమకోటయ్య కత్తిరి కాడికి ఎప్పుడు వెళ్ళిపోయిందో.
ఆ లోగిల్లో ఉన్న తల్లి నాగమ్మ మరి అరే నర కాలం రోజు మాత్రం పాపాన నెలలు, దేవతా కాలం రోజు పుణ్యాన గడియలు, గడియల కొద్ది తల్లికి గర్భిణి పెరుగుతుంది.
ఏయ్
అయ్యయ్యో మదన సుందారి పూలవయ్యారి నీన సీనరాయ నిలకలగంటి వయ్యారి మదన సుందారి పూలవయ్యారి కలలో నేనొక్క నెల తప్పినాను రాయొయ్యారి
అవునా?
మదన ఉందారి పూలయ్యారి ఒకే దిగడి ఎల్లా ఒక
ఆయననేనా? ఓ కక్కవా కక్కు, గబ్బు సూపు,
ఊ గప్చుపే
మటన్, చికెన్, పప్పు.
ఊ ఊ ఊ
ఓ పార్వతి ఏమవుతుంది?
పారవై పారవై
కక్కింది అవతే ఆరు రోజుల దాకా ఆకలే కాదట. మంచిగున్నదా?
ఉయ్యారి నూకాలు బుక్కాకు ఒకరింత గోరాయ ఉయ్యారి
యారి మదన సుందరి శోభన వయ్యారి మంద మామిడి పండు కొని తెస్తాను రాగ
కొడిగేస్తాను ఉయ్యారి
యారి మదన సుందరి శోభన వయ్యారి గోంగూర పచ్చడ నూరి
నడుములో పట్టుకుంటుంది
అయ్యో డాక్టర్ లేరా మొండకొడక,
నీకు పాప డాక్టర్ పని చేయడు బిడ్డ.
ఆరోగ్య డాక్టర్ బొచ్చారు మంది ఉన్నారు.
డాక్టరే పని చేయడు దానికి.
మదన సుందరి శోభన వయ్యారి మైదాకు ముద్దాలు మరి మరి
మరి మరి మింగోరాయ ఉయ్యారి.
గింత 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 మింగు బాగా పెద్ద అద్దు, గింత గింతే
గింత గింత చాలు ఇంత
బాగా పెద్ద అద్దు.
ఓ బిడ్డ మైదాకు ముద్దలు గిట్టున్న మనుషులు మరి మరి ఎందుకు మింగాల కావచ్చును?
ఓ అవ్వ గిట్టున్న వాళ్ళు మైదాకు ముద్దలు తిన్నారనుకో, పుట్టబోయే పిల్లైనా పిల్లగడ్డ నెర్రగా దొండ పండులు నీవులు నావులు దీనిలోకి ఎర్రగా ఉడతారవ్వా.
మరి మన పెదవాసుకోలేను మన తరం కొట్టు వాళ్ళ వాళ్ళ కడుపులో వీళ్ళు ఉండగా ఏం తిన్నారు? ఎందుకు ఇంత కర్య కూర్చుని వీళ్ళిద్దరు?
మేము కర్రెగా వచ్చామంటే మావ కడుపులా నేనున్నప్పుడు మావ బాగా కాకదా బిల్లిన్నదాట.
ఇక మా వాట బొగ్గులను బొత్త బుర్రలు బొక్కిందాట.
ఇక మావ అయితే జీడి గింజలే బుక్కిందాట.
ఇక మా వాట చీకట్ల సిలిండరే తాగిందాట.
వీళ్ళ బస్సి కట్ట సిలిండర్ అయిన కాడికి లంచ కూడా కర్రెగా రైలు బొగ్గున్నట్టున్నాడు. మీరేమో ఎర్రగున్నారు.
అమ్మని మీ ఎవరు మీరు ఎర్ర ఉన్నారు, ఎర్ర బుద్ధమ్మలు.
మా ముగ్గురు ఎవరు బొంబాయి మిఠాయి తిన్నారు,
ఇంకా నయ్యా బొంబాయిలో ఉంచుకోలే.
బొంబాయి మిఠాయి తిన్నారు.
అయ్యో రామ రామ హరగు రామ దేవ కొద్ది గడిచి ఐదు ఒకటి తల్లి పిండ అవతలు పోతా ఉన్నదా? ఏడవ గడియల్లా తల్లి ఎలక పళ్ళు కొడితే ఏడున్న రెండు తొమ్మిది గడియలు కొడుతుండే లేవరాదు లేత కొడుతవరాదు. మరి అమ్మవారు ఒక్కసారికి ముడవాలే ధరణి మీద కూలిందో. మరి అరెరెరెరెరే
లంచ
ఎందుకురా
అవి ఎన్నడు వినేవాళ్ళని కూడా ముత్తు ముత్తు వాసన
పందిస్తాను రోజు వాడగొట్టవచ్చే పందిస్తానా?
మొత్తం సాకిన పెట్టండి.
మంచిగా చూడు బిడ్డ.
అమ్మ మానిన తాళాలేను, ఓయమ్మ నిన తాళాలేను, యో అమ్మ మానిన తాళాలేను,
ఓడిపోవాలా ఓడిపోవాలి ఓడిపోవాలా ఓడిపోవాలి.
యో ఎంత రంగుల బిందె అమ్మ ఎరమ్ము కెక్కేనే కొమ్మ. ఓ దాసి,
ఓ కట్టం పడడానికి ఇంతగానే కట్టం ఉంటుందా అవా? మీ నాకు నేను ఆరుగురు పొరాళ్ళం కన్నా, ముగ్గురు కొడుకులం కన్నా, ముగ్గురు బిడ్డల్ని కన్నా.
ఎవరెవరు ఆడలు అమ్మగోళ్ళ, వాళ్ళ పేరేం పేరు?
నా కొడుకుల పేరు చెప్పన్నా? రాకేశు, లోకేశు, నూకేశు.
వీళ్ళ
ఏం పేరు?
రాకేశు, లోకేశు, నూకేశు.
మరి బిడ్డల పేరు?
నా బిడ్డల పేరేమో ఉడకపోసి ఉబ్బర.